ఇంట్లో రోజుకో రచ్చ మొదలు పెడుతూ ఉంటే అప్పుడు తట్టుకోలేక ఖచ్చితంగా ఆస్తి సమానంగా వాటాలు వేసేస్తారని ధాన్యలక్ష్మి, రుద్రాని, రాహుల్ ప్లాన్ వేసుకుంటారు. అయితే నిజంగానే సుభాష్ వీళ్ళ బాధ తట్టుకోలేక ఈ టార్చర్ నేను భరించలేను, నా వల్ల కాదు, ఆస్తి వాటాలు వేసేద్దామని లాయర్ని పిలిపిస్తాడా. లాయర్ వచ్చిన తర్వాత ఊహించిన ట్విస్ట్ అయితే జరుగుతుందన్నమాట. ఒక్కసారిగా ధాన్యలక్ష్మికి రుద్రానికి ఫ్యూజులు అవుట్ అనే చెప్పొచ్చు. అలాంటి నిర్ణయం తీసుకున్నాడు పెద్ద ఆయన. ఆస్తిని సమానంగా వాటాలు వేయండి అని సుభాష్ చెప్పడంతో మీకు ఆ అధికారం లేదండి, ఆస్తి మొత్తాన్ని తన మనవరాలు ఇంటి కోడలైన కావ్య పేరు మీదకి రాసేశాడు, వీళ్ళనామా అలాగే రాశారు అని చెప్పగానే అపర్ణ హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇందిరాదేవి గారు ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక ధాన్యలక్ష్మి రుద్రాని మొహాలు చూడాలి, బీభత్సం అనుకోవాలి, ఆ విధంగా చేశారనమాట. పెద్ద ఆయన అయితే మంచి నిర్ణయమే తీసుకున్నాడు. కావ్య అయితే ఏది అనవసరంగా ఖర్చు పెట్టదు, ఏ దాన్ని వృధాగా పోనీదు అని కావ్య మీద రాశారు. కావ్య ఇచ్చిన మాట మీద నిలబడుతుంది అన్నట్టుగా. ఇంకేముంది, ధాన్యలక్ష్మికి కావ్య మీద రాశారు ఆస్తి అని చెప్పగానే ఇక ఆమె మామూలుగా ఉండదన్నమాట ఆమె పరిస్థితి. ఒక్కసారిగా అయితే మంచి ట్విస్ట్ ఎదురైంది.